శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల ఒకటవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. Cell number nine zero three double zero double eight nine five nine మరియు nine double four one eight zero three six five six. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ఏపీయూడబ్ల్యూజే నెల్లూరు జిల్లా గౌరవ అధ్యక్షులు ఒలేటి నాగేశ్వరరావుకు శ్రద్ధాంజలి తెలియజేసిన ఏపీడబ్ల్యూజే నాయకులు. నాగేశ్వరరావు నెల్లూరు జిల్లాలో సీనియర్ జర్నలిస్ట్ అయిన ఆయన ఈనాడు తదితర పత్రికలో పనిచేసి యూనియన్లో సుదీర్ఘకాలంగా మంచి సేవలు అందించారని, ప్రస్తుతం కావలి వార్త ఇన్ఛార్జిగా పనిచేస్తున్న నాగేశ్వరరావు మంగళవారం మృతి చెందడం పట్ల ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర మరియు జిల్లా నాయకులు తీవ్ర సంతాపాన్ని ప్రకటించారు. ఈ సందర్భంగా ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి జయప్రకాష్, నెల్లూరు జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు రమేష్, ప్రింట్ మీడియా కోశాధికారి గడ్డం హనక్ ఆయన పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కావలి ఓవర్ బ్రిడ్జ్ సెంటర్లో ఏర్పాటు చేసిన ఒలేటి నాగేశ్వరరావు మాజీ జర్నలిస్ట్ షేక్ ఖాదర్ బాషా చిత్రపటానికి నివాళులర్పించి తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.
నుంచి వెళ్ళిపోవడం అంటే చాలా బాధాకరం. అయితే ప్రభుత్వ ఉద్యోగులు అన్న తర్వాత ఖచ్చితంగా వాళ్లకు మార్పులు, ట్రాన్స్ఫర్లు అనేది సర్వసాధారణం, సహజం. ఏది ఏమైనా మన డిడి సదారావు గారు కేవలం రెండు సంవత్సరాల్లోనే నెల్లూరు జిల్లాలో ఇటు అన్ని వర్గాలకు చెందినటువంటి రాజకీయంగా కానీ, లేకపోతే అధికార పరంగా కానీ, ఇటు జర్నలిస్టుల పరంగా కానీ తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవడం, అదేవిధంగా ఒక అజాతశత్రువుగా ఆయనకు ఎక్కడ ఏ విధమైనటువంటి ఇది లేకుండా ఈరోజు జరిగినటువంటి ఈ సాధారణంగా జరిగినటువంటి బదిలీలలో ఆయన మన నెల్లూరు సిటీ లాంటి, నెల్లూరు జిల్లా లాంటి ప్రదేశాన్ని వదిలి మన రాష్ట్రంలోనే ఒక మెజారిటీ అంటే ఎక్కువ ఇండస్ట్రీ సిటీగా, పెద్ద అతిపెద్ద సిటీగా ఉండే, ఇండస్ట్రియల్ పెద్ద సిటీగా ఉన్నటువంటి విశాఖపట్నానికి బదిలీపై వెళ్ళడం నిజంగా హర్షించదగినది. ఏది ఏమైనా సదారావు గారి వారి సేవలను మనం ఎల్లవేళ గుర్తుంచుకుంటాం, నెల్లూరు జిల్లా జర్నలిస్టులు గుర్తుంచుకుంటారని. అదేవిధంగా వారు ఇక్కడే కాకుండా అంతకుముందు విజయవాడలో ఉన్నప్పుడు కానీ, ఇంకొక ఏ జిల్లాలో ఉన్నా కానీ పత్రికేయులు పాత్రికేయుల యొక్క సమస్యల మీద తన శక్తి మేరకు, తనకున్న అవకాశం మేరకు ఏ రోజు కూడా వెనకడుగు వేయకుండా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి అధికారిగానే ఆయనకు పేరుంది. అటువంటి అధికారి ఈరోజు బదిలీపై వెళ్ళడం అంటే నిజంగా బాధాకరం. ఏది ఏమైనా ఉద్యోగరీత్యా తప్పదు కాబట్టి, అయితే ఆయన అక్కడికి వెళ్ళినా ఆయనతో మనకున్న ఈ సత్సంబంధాలను ఇదే విధంగా కొనసాగించుకో కొనసాగించాలని, ఆయన అదేవిధంగా ఆయన కొనసాగిస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మన ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షుడు రమేష్ గారు కూడా మాట్లాడతారు.
మిత్రులందరికీ, మన జర్నలిస్ట్ మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా మనం ఈరోజు అందరూ ఇక్కడ కలుసుకున్నందుకు ఒక సందర్భం ఉంది. మనకు దాదాపుగా ఐఎన్పిఆర్ డిప్యూటీ డైరెక్టర్గా సదాశివరావు గారు తెలియని వాళ్ళే మన జర్నలిస్టు జిల్లాకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఆయన బదిలీపై వేరే జిల్లా కంటే దాదాపుగా విశాఖపట్నం వెళ్తున్నారని సమాచారం ఉంది. మరి ఈ సందర్భంగా మన A P W J Nellore print and electronic media నుంచి ఆయన్ని మనం ఆహ్వానించడం జరిగింది. ఆయన మన ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు మన ఏపీడబ్ల్యూజే ప్రెస్ క్లబ్ రావడం చాలా సంతోషం. ఇంకా ఆయన మన ఆహ్వానాన్ని మంచి వచ్చినందుకు ముఖ్యంగా మనందరి తరఫున ఆయనకి సార్ ప్రత్యేకంగా ధన్యవాదాలు. అయితే ఈ సందర్భంగా మనం సదాశివరావు గారి గురించి మనం రెండు మాటలు మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే దాదాపుగా రెండు సంవత్సరాల కాలం పాటు అటు యూనియన్లకు సంబంధం లేకుండా, ప్రతి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సంబంధం లేకుండా ఎవరు ఏ సమస్య వచ్చినా తన దృష్టికి తీసుకెళ్తే మాత్రం ఆయన ఎలా స్పందించారో మనం ఈరోజు ఆయన్ని సత్కరించుకోవడానికి కూడా ఇది ఒక చిన్న ఉదాహరణ. అంటే దాదాపుగా ఇంతకుముందు ఎంతోమంది ఇక్కడ డీడీలుగా పనిచేసిన వాళ్ళు అందరూ ఉన్నారు. ఈ విధంగా అందరినీ నొప్పించకుండా ప్రతి పనిని దాని దృష్టికి వచ్చిన పనిని ఆయన ఎంత చాకచక్యంగా ఎవరికి నొప్పించకుండా ఎలా సమస్య పరిష్కారం చేశారో మనందరికీ తెలుసు. మరి ఈ సందర్భంగా ఆయన ఉద్యోగరీత్యా బదిలీ అనేది సహజం. మన నెల్లూరు జిల్లాలో అందరితో ఆయన ఎంతో సుపరిచితంగా ఉన్న ఎంతో సేవలు అందించినటువంటి సదాశివరావు గారు ఈరోజు మన జిల్లాను వీడిపోతున్నారు. ఈ సందర్భంగా వారిని మనం ఏపీడబ్ల్యూజే ప్రెస్ క్లబ్ తరఫున ఆయన్ని మనం చిరు సత్కారం చేసుకోబోతున్నాం. కాబట్టి మన జర్నలిస్ట్ అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమం హాజరైనందుకు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు మనం అందరం కలిసి ఆయన్ని ఆయన శాలువాతో బొకేతో ఆయన సత్కరించుకొని ఆయన్ని ఘనంగా వీడుకోలు పలుకుతున్నామని చెప్పి పలకపోతున్నామని చెప్పి మనం ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈ దినాన ఈడీ గారు, మరి కె సదారావు గారు నిన్న కాల్ చేసిన వెంటనే, సార్ మీరు ఖచ్చితంగా మా ఆహ్వానాన్ని మన్నించాలి, ప్రెస్ క్లబ్కి వచ్చి మీరు ఇంతవరకు చేసిన సేవలని మేము గుర్తు చేసుకుంటూ మరి చిన్న సత్కారం ఒకటి చేస్తామంటే వెంటనే వస్తానని చెప్పారు. అందుకు సార్ వందనాలు. అలాగే జర్నలిస్టులు ఏదైనప్పటికీ అనేక సమస్యలు ఉన్నప్పటికీ ప్రభుత్వం దగ్గర ఏవైతే ఉన్నాయో వాటిని అందించట్లో మాత్రం సార్ ఇంతవరకు మాకు ఏ టైంలో పోయినా జస్ట్ ఫోన్ ద్వారా అయినా సరే సమాచారం ఇస్తూ అవి అందిస్తున్న సదారావు గారికి మరి ఏపీడబ్ల్యూజే మరి ఎలక్ట్రానిక్ మీడియా సామన తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఎక్కడున్నా మాతోనే ఉంటారని, ఆ సేవ అనేక మందికి అక్కడ వారికి కూడా అందించి మంచి పేరు ఇంకా మీరు తీసుకుంటారని మేము ఇంకా నమ్ము నమ్ముతూ ఉన్నాం. ఇంతవరకు చేసిన సేవలకి మా అందరి తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు sir. Thank you very much sir. నాకు రెండు మాటలు మాట్లాడాను. ఓకే,
అందరికీ నమస్కారం. నేను మాట్లాడే పరిస్థితిలో లేను, కానీ సార్ ప్రోగ్రాం కాబట్టి వచ్చా. పదిహేను రోజుల జ్వరం. ఎనీహౌ ఏపీడబ్ల్యూజే ప్రెస్ అకాడమీ చైర్మన్ కానీ డిపిఆర్ఓలు కానీ ఎవరినైనా సత్కరించడం, ఆదరించడం ఆనవాయితీ. సదారావు గారు చాలా కాలం నుంచి మిత్రుడు, ఇలా వెటరన్ జర్నలిస్ట్ వచ్చిందంటే వారి వల్లనే వచ్చింది. కాబట్టి వారు ఎక్కడున్నా బాగుండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ వారికి best of luck. Thank you.
DD గారు మాట్లాడు.
నేను ఒక రెండు మాటలు నేను మాట్లాడాను.
సన్మానం అయిన తర్వాత, సన్మానం అయినాకనా? ఓకే, ఇది ఇచ్చేద్దామా, ఉండిద్దామా?
అంటే అందరూ మన
సరే ఉండిస్తాం. అందరూ కూడా వస్తారు కదా మన వాళ్ళు.
ఇటు వచ్చేసి
రండి, రండి, మన పాత్రికేయ మిత్రులందరూ వెనక్కి వచ్చేసేయండి.
రండి రండి అందరు
ఫోటోలు తీస్తాము, వీడియో తప్పే.
రండి రండి
ఇది తీసేద్దాం,
గ్రూప్లో పడిపోవచ్చు. రండి, మీరు కూడా రండి బ్రదర్, రండి, అందరు రండి రండి. ఒక్క నిమిషం, అందరు రండి, అందరు రండి. సరే రా
మరి కెమెరా నేను రండి అందరు.
ఫోన్ మళ్ళీ ఇప్పుడు వేస్తామా?
రమేష్ కప్పిన చేసి ఒక శాలువా కప్పిదంటే
చెప్పేసి
ఒక అబ్బాయి ఈ కోట
ఎన్నుంటే కదా, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు కదా, మన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా
చాలా
లాస్ట్
డీడీ గారికి సత్కరించేటప్పుడు నాకేం చార్జ్. క్లాస్ కొడదామా అనంతరం తరఫున?
నన్ను అలోక్ ఒక్కొక్కరు అందరు గ్రూప్
రమ్మన్నా.
పోమ్మా.
సార్, మీకు బెస్ట్ ఆఫ్ లక్.
పో.
మీ జర్నీలో మరి ఇంకా సక్సెస్ఫుల్ జరగాలని మనస్ఫూర్తిగా
మీరు మరింత ఉన్నత పదవుల్లోకి వెళ్ళాలని.
గ్రూప్ ఫోటో
వెళ్ళాలి సార్.
అందరు రండి, అందరు అందరు రండి, అందరు
గ్రూప్ ఫోటో.
రండి
రండి, రండి, ఎవరు ఒకరిది అందరు
మిత్రులు,
పోమ్మా.
రండి రండి, వచ్చేయండి,
అందరూ నేను
ముందు పో.
రండి.
ఫోటో తీసుకుంటారా?
ఇద్దరు తీస్తారులే, ఫార్వర్డ్ చేస్తారు.
రండి. సదా సార్ ఫోటో.
పోండి పోండి పోండి.
సరస్వతి గారు రండి.
మేడం గారు రండి,
ఏ మీరు వెనక నిలబడుకున్నారు?
రండి
రండి రండి, ఇటు రండి,
రండి, అందరి తరపున రండి.
రండి.
సుధా సార్ తీస్తున్నారు. Sudha sir.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.